రాష్ట్రం నుంచి అమర్నాథ్ యాత్రకు వెళ్లిన యాత్రికులను తిరిగి సురక్షితంగా తీసుకువచ్చే ప్రయత్నాలను ముమ్మరంగా సాగుతున్నాయి. కల్లోల కశ్మీర్లో ఇంకా ఉద్రిక్త పరిస్థితులు చల్లారనందున యాత్రికుల తరలింపు ప్రక్రియ ఆలస్యమవుతోంది. బంధువులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, యాత్రికులంతా సురక్షితంగా ఉన్నారని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భరోసా ఇస్తున్నాయి. రష్యా పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ అంశంపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తూ అధికారులను అప్రమత్తం చేస్తున్నారు.
మహాదేవుడి మంచులింగాన్ని దర్శించుకునేందుకు అమర్నాథ్ యాత్రకు వెళ్లి చిక్కుకుపోయిన తెలుగు యాత్రికులను సొంత ప్రాంతాలకు తరలించే ప్రక్రియ ప్రారంభమైంది. అమర్నాథ్ వెళ్లిన తెలుగు యాత్రికులు కొంతమందిని తొలుత జమ్మూ తరలించారు. సైనికుల భద్రత మధ్య బాల్తాల్లోని బేస్ క్యాంపు నుంచి జమ్మూకు డెబ్బై తొమ్మిది బస్సుల్లో తరలించారు. జమ్మూ నుంచి స్వస్థలాలకు పంపేందుకు ఢిల్లీలోని AP భవన్ అధికారులు ఏర్పాట్లు చేశారు. అమర్నాథ్ యాత్రకు వెళ్లిన తెలుగు యాత్రికుల ఇబ్బందులపై జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వంతో మాట్లాడినట్లు కేంద్ర సమాచార శాఖ మంత్రి వెంకయ్యనాయుడు తెలిపారు. యాత్రికులను సురక్షితంగా స్వస్థలాలకు చేర్చేందుకు ఏర్పాట్లు చేయాలని సూచించినట్లు వెల్లడించారు. యాత్రికులంతా క్షేమంగా ఉన్నారని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆయన భరోసా ఇచ్చారు.
కశ్మీర్లో టెర్రరిస్టులను హతమార్చిన సందర్భంగా కొన్ని అసాంఘిక శక్తులు హింసను ప్రేరేపిస్తూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి పరిస్థితిని చక్కదిద్దుతూ ఉంది. అందువల్ల తాత్కాలికంగా అమర్నాథ్ యాత్ర కొంత విరామం ఇవ్వడం జరిగింది. దక్షిణాది నుంచి, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్లిన ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పని వార్తల్లో తెలిసిన వెంటనే నేను కశ్మీర్ ఉప ముఖ్యమంత్రి శ్రీ నిర్మల్ సింగ్ గారితో మాట్లాడి దీనిపై ప్రత్యేక శ్రద్ధ వహించి యాత్రికులను సురక్షితంగా తమ తమ స్థావరాలకు చేర్చేందుకు, తిరిగి యాత్ర పునరుద్ధరణ అయిన తర్వాత వాళ్ళ యాత్రలు పూర్తి చేసుకుని వచ్చేందుకు కావాల్సిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది.
విశాఖ జిల్లా నుంచి అమర్నాథ్ యాత్రకు వెళ్లిన యాత్రికులను భారత సైన్యం సహకారంతో జమ్మూ తరలించారు. అరవై ఐదు మంది యాత్రికుల బృందానికి భీమిలి ఎంపీడీఓ హరిప్రసాద్ ను బాధ్యత వహించాల్సిందిగా నిర్దేశించినట్టు విశాఖ జిల్లా సంయుక్త కలెక్టర్ నివాస్ వెల్లడించారు. హరిప్రసాద్ ప్రస్తుతం అమర్నాథ్ యాత్ర బృందంలో ఉన్నట్లు జేసీ తెలిపారు.
విశాఖపట్నం ప్రాంతానికి చేసిన ఒక యాభై తొమ్మిది పిల్గ్రిమ్స్ అమర్నాథ్ యాత్రకి వెళ్ళిన వాళ్ళు అక్కడ మనకి వాళ్ళు కొద్దిగా చిక్కుకున్నారు. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు అక్కడ ఆంధ్ర భవన్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళందరూ కూడా ఒక యాభై తొమ్మిది మంది పోలీస్ ప్రొటెక్షన్తో, ఆర్మీ వాళ్ళ సహకారంతో వాళ్ళందరూ కూడా ఇప్పుడు జమ్మూకి చేరుకున్నారు. వాళ్ళందరూ దాని తర్వాత అక్కడ నుంచి మనకి విశాఖపట్నం రావడానికి సిద్ధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరూ సేఫ్గా ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా వస్తున్నారు.
కశ్మీర్లో చిక్కుకున్న రాష్ట్ర యాత్రికులను తీసుకొచ్చేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు ఉప ముఖ్యమంత్రి నిమ్మకాయల చినరాజప్ప తెలిపారు.
కాశ్మీర్లో కర్ఫ్యూ వచ్చింది. కర్ఫ్యూలో మన రాష్ట్రానికి సంబంధించి నాలుగు వందల నుంచి ఐదు వందల మంది కూడా చిక్కుపోయారు. డీజీపీ గారు కాశ్మీర్ డీజీపీ గారితో మాట్లాడటం జరిగింది. కర్ఫ్యూ ఉండగా ఇలా బయటికి రాలేరు. కర్ఫ్యూ తొలగించడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. కర్ఫ్యూ తప్పుకుంటే వీళ్ళందరూ బయటకు వస్తారు. ఎప్పటికప్పుడు మేము మాట్లాడటం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా డైరెక్షన్ ఇచ్చారు. కర్ఫ్యూ వదిలిన వెంటనే వీళ్ళందరూ కూడా బయటికి తీసుకొచ్చి సురక్ష ప్రాంతానికి మేము అందరూ కూడా ఇంటికి పంపించే విధంగా అన్ని చర్యలు కూడా తీసుకుంటాం.
ఇంకా ఆందోళనలోనే ఉన్న యాత్రికుల బంధువులు తమ వారిని క్షేమంగా ఇంటికి చేర్చాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.